పోతాడు పోతాడు. ఎవరి పేరుతో ఇంకో నేర్పించుకుంటాను. చెప్పాను, ఎవరు ఉంటే నడిచే లేరు.
దీన్ని ఆడికెళ్ళి ఈడిదాకా ఈ కట్టను మంచిగా చెత్త కట్టించి కొంచెం కట్టను ఎత్తు లేపితే ఇన్ ఫ్యూచర్లో మంచిగా ఉంటుంది. ఇది ఒక్క కాడ ఏడ తగినా కూడా శాలపల్లి, అడపపల్లి, గుంజపడిగే మూడు నాలుగు గ్రామాలు అసలు మ్యాప్లు ఉండకుండా పోతాయి. ఇవి పోయి మళ్ళీ దట్నూరు చెర్ల పడితే దట్నూరు కాడ మళ్ళీ చందోలు గిందోలు కూడా అది కూడా ఇబ్బందిగానే ఉంటుంది.
ఇక్కడ దాకా వచ్చింది కదా సార్, ఇక్కడికి వచ్చింది.
సిల్ట్ మొత్తం తీయాలి. నీళ్ళు మొత్తం పోవాలి కదా.
అయితే ఒక రెండు క్రాపులు పోతాయి, ఒక రెండు క్రాపులు పోతాయి. నిన్న డిఎస్ఆర్ తోటి కాదు అంటే ఒక రెండు క్రాపులు పోతాయి. కానీ దీన్ని ఆడికెళ్ళి ఈడిదాకా ఇదంతా చేస్తేనే ఒక 20 ఇయర్స్ 30 ఎస్టిమేషన్ తోటి వర్క్ స్టార్ట్ చేస్తే ఏమన్నా ఎండింగ్లో అటు ఇటు రావచ్చు. కానీ అంత తక్కువ అంటే కూడా వర్క్ కూడా ఇన్కంప్లీట్లోనే అటు ఇటు అదూరు అయిపోతే. అదే అలవాటు.
పోదామంటే ఎక్కడెక్కడ పోతారు అక్కడ అంత పోదాం, అంతటా పోదాం అన్న. ఏడ మాట్లాడమంటావు అన్న? అక్కడ చూసినా మాట్లాడితే బాగుంటుంది కదా అన్న. అడపల్లి కాడ అన్న శాంతమన్న బండి ఉందా? వస్తామా బండిలో?
కార్లో, ఎండిఓ సార్ కార్లో.
రా ఇప్పుడు చెప్తా. 2 కోట్ల రూపాయలు ప్రతిపాదన చేసిన సార్ నేను. అంటే మరి రైతులంతా కోఆపరేట్ చేస్తారా? సిల్ట్ తీయడానికి మరి వాటర్ మొత్తం అవుట్ఫ్లో చేయాలి. గత కొద్ది రోజుల నుంచి అకాల వర్షాలతోని పెగడపల్లి మండలంలో ఉన్నటువంటి లింగాపూర్ చెరువు పైనుంచి వరద పోతున్న సందర్భంలో కానీ, అదేవిధంగా శాలపల్లి నుంచి అడపపల్లి బ్రిడ్జి, రంగదాములపల్లికి వెళ్ళి అడపపల్లి గ్రామానికి కూడా, అంటే రెండు దిక్కులో కూడా విపరీతమైన వరద వర్షపు నీరు రావడం వల్ల ఆ గ్రామం అంతా దిగ్బంధం అయిపోయింది. ఆ గ్రామం ఉన్న ప్రజలు బయటకు వచ్చే పరిస్థితి లేదు, బయట ప్రజలు గ్రామంలో పోయే పరిస్థితి. గత ఎన్నో సంవత్సరాలకెళ్ళి ఈ పెగడపల్లి మండలంలో ఉన్నటువంటి ఈ రెండు గ్రామాలు, ఈ అడపపల్లి గ్రామ ప్రజలు తీవ్ర ఇబ్బందుల పాలవుతుంది చాలా సంవత్సరాలు. మొన్న మేము గవర్నమెంట్కి వచ్చిన వెంటనే సిఆర్ఆర్లో సుమారు 5.5 కోట్లకు ఈ యొక్క బ్రిడ్జికి సంబంధించిన ప్రతిపాదన గవర్నమెంట్ సబ్మిషన్ చేయడం జరిగింది. అదేవిధంగా లింగాపూర్ చెరువును ఆ కట్ట స్ట్రెంథనింగ్ చేసి, లోపట్టినటువంటి సిల్ట్, మట్టి మొత్తం సిల్ట్ తీసి, డీపెనింగ్ చేసి, తూములు కూడా మరమ్మతులు చేసి, అన్ని విధాలా కూడా ఈ ప్రాంత రైతాంగానికి ఆ యొక్క లింగాపూర్ చెరువు వాటర్ అంతా కూడా సాగునీరు కోసం కానీ అన్ని విధాలా కూడా రైతులకు ఉపయోగపడే విధంగా భవిష్యత్తులో ప్రణాళిక తయారు చేసుకొని గవర్నమెంట్ సబ్మిషన్ చేయడం జరుగుతున్న విషయాన్ని మీ ద్వారా, మీడియా ద్వారా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడే పిఆర్ఈ గారితో కూడా మాట్లాడినా, మన మద్దెలపల్లికి సంబంధించిన బ్రిడ్జి కూడా ఒకటి ఉంది, శ్మశాన వాటిక పోయే బ్రిడ్జి, అదేవిధంగా పొలాలకు పోయే బ్రిడ్జి కూడా, అది కూడా కొట్టుకుపోయింది. అక్కడ కూడా వెళ్తాం మేము. మరి ఇప్పుడున్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఖమ్మం జిల్లాలో జరిగినటువంటి జిల్లా మొత్తం అతలాకుతలం అయిపోయింది. అదేవిధంగా మహబూబాబాద్ కానీ సూర్యాపేట కానీ ఆ ప్రాంతం అంతా అయింది. దేవుడి దయతోని మన ప్రాంతానికి సంబంధించినటువంటి గోదావరి ఉధృత రూపం వచ్చినప్పటికీ కూడా మరి భగవంతుడి దయతో ఎవరికి కూడా ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగలే. ఈ బ్రిడ్జిలకు సంబంధించినటువంటి రాకపోకల విషయంలో కూడా భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఇబ్బంది జరగకుండా సిఆర్ఆర్ ద్వారా తక్షణమే పిఆర్ డిపార్ట్మెంట్ నుంచి నిధులు శాంక్షన్ చేపించి ఈ ప్రాంత ప్రజలకు అన్ని విధాలు కూడా ఇలాంటి ఎంత పెద్ద వరద వచ్చినా కూడా ప్రమాదం జరగకుండా, అదేవిధంగా చెరువుకు సంబంధించినటువంటి కట్ట స్ట్రెంథనింగ్ చేసి ఆ తూములు కూడా మరమ్మతులు చేసి రేపు ఆ చెరువు పైన ఉన్నటువంటి తీవ్రమైన వర్షాలతో కూడా చెరువు నిండి దానివల్ల ప్రమాదం జరగకుండా కూడా ప్రత్యేకంగా ఇరిగేషన్ అధికారులతో ప్రతిపాదన తయారు చేసి గవర్నమెంట్కు సబ్మిషన్ చేసి దాని ద్వారా అది కూడా చెరువు కూడా స్ట్రెంథనింగ్ చేస్తాన విషయాన్ని మనవి చేసుకుంటూ, మరి పెగడపల్లి మండలానికి సంబంధించినటువంటి అనేక ఈ చెరువుల విషయంలో కానీ, ఈ రోడ్ల మరమ్మతుల విషయంలో కానీ, ఇంకా ఇతర సమస్యల విషయంలో కానీ.